తాడేపల్లిలో మాజీ సీఎం జగన్ కలిసేందుకు అమరావతి రైతులు వెళ్లారు. అయితే అనుమతి లేదంటూ రైతులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు అమరావతి రైతులకు మధ్య వాగ్వాదం జరిగింది. జగన్ సీఎంగా ఉన్నప్పుడు తమ గోడు వినలేదని, ఎమ్మెల్యేగా అయినా వింటారేమోనని వచ్చామని, కూటమి విజయానికి పరోక్షంగా సహకరించిన జగన్ కు ధన్యవాదాలు చెబుదామని వచ్చామని అమరావతి రైతులు తెలిపారు. జగన్ వల్లే ఉద్యమాలు చేయడం నేర్చుకున్నామని, తమకు జెండాలు పట్టుకొని ఉద్యమాలు చేయడం నేర్పించిన ఘనత జగన్దేనని మహిళా రైతులు తెలిపారు. జగన్ను కలిసి స్వీట్స్ ఇచ్చేందుకు వచ్చామని తెలిపారు. అమరావతి రైతుల వాదనలు విన్న పోలీసులు జగన్ అపాయింట్మెంట్ లేదన్నారు. అరగంట పాటు జగన్ అపాయింట్మెంట్ కోసం రైతులు వేచి ఉండి ఆ తర్వాత వెనుదిరిగి వెళ్లిపోయారు.
మీరు అనుమతిస్తే వెళ్తాం, వద్దంటే
మేమేం చేయలేం.
సిఐ గారు ఏమండి, సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదు అన్నారు.
వెళ్ళిపోతాం సార్.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరంగానే ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు కనీసం ఆయన చూసే యోగ్యత లేదండి. అసలు ఏమన్నాడు వచ్చాడు మా దగ్గర?
కనీసం ఇప్పుడన్నా చూద్దాము,
ఆయన చూసి
అమరావతి రైతులు సార్,
చూసి అభినందిద్దామని చెప్పి సంతోషంగా వస్తున్నాం, సంతోషంగా వచ్చాము.
అభినందిద్దామని అమరావతి రైతులుగా వచ్చామండి మేము. కావాలని ఏముందండి, ఆయన కూడా
తప్పు కాదు సార్. మేము అయ్యో అంత మాట అన్నారే సార్, తప్పే. మేము బొకేలు తెచ్చాం సార్, అన్నీ
కావాలని వస్తే
తప్పు ఎట్లా అంటారు మీరు?
గొడవ వద్దండి, ఎందుకండి గొడవ?
మీతో కాదండి, ఆయన సీఎం గా ఉన్నప్పుడు మీతోనే
గొడవ గొడవ అసలు గొడవ పడాల్సిన
సార్ అజయ్ కాలం గారు 2 సార్లు అపాయింట్మెంట్ అడిగాం, పిలిచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి మమ్మల్ని వెనక్కి పంపించాడు.
గొడవ, మాకు రాజధాని రైతులకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతోనే గొడవ. ఇక మేము
కానీ
గొడవే లేదండి.
గొడవ ఏందండి,
అంటే అజయ్ కలాం గారిని అడిగా, అజయ్ కలాం గారు ఉండేది నేను ఉండేది ఒకే అపార్ట్మెంట్, ఒకే ప్లాట్లు, నేను అడిగిస్తానన్నాడు. సాయంత్రం వరకు కూర్చోబెట్టాడు నన్ను.
ఒక్కసారి ఇవ్వండి, ఒక్క
ఆయనండి సరే సరేనండి, 2 రోజులు ఆగిన తర్వాత వస్తాం, అప్పుడు ఇప్పించండి మీరు.
ఇస్తారు మరి అప్పుడన్నా.
ఇస్తారు అప్పుడు మరి.